శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మాస ఫలాలు చెప్పుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఐదవ రాశి సింహరాశి. ఈ సింహరాశి ఎట్లా ఉందో చూద్దాం. ఇప్పుడు మార్చి ముప్పై దాకా కర్కాటకంలో శని ఉన్నాడు అని చెప్పారు. ఈ కర్కాటకంలో ఉన్నటువంటి శని ఇప్పుడు ఏమవుతున్నాడు? మీనంలోకి వచ్చాడు. సింహరాశికి అష్టమ స్థానంలోకి శని వచ్చాడు. ఈ అష్టమ స్థానానికి వచ్చినటువంటి శని వల్ల చాలా కష్టం. అష్టమి నవములు కష్టపు దినములు అన్నారు. అదే అష్టమ స్థానం అష్ట కష్టాలు పెడుతుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, వైవాహికంగా, ఉద్యోగరీత్యా, పిల్లల రీత్యా, తల్లిదండ్రుల రీత్యా అనేక రకాలైన బాధలు అష్టమ స్థానం ఇబ్బంది పెడుతుంది. ఈ సింహరాశికి అష్టమంలో శని ఉన్నాడు. అయితే ఈ సింహరాశికి అధిపతి ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. సూర్యుని మించిన దైవం ఎవరూ లేరు. అటువంటి సూర్యుడికి సంబంధించిన రాశిలో పుట్టటం మీ పూర్వజన్మ సుకృతం. మీ పూర్వజన్మ సుకృతంతో ఈ రాశిలో పుట్టారు. కానీ మీకు ఈ రాశికి వచ్చిన రవి, గురువు, శుక్రుడు తప్పితే మిగతా ఏ గ్రహాలు బాగాలేవు. అన్ని గ్రహాల్లో కూడా అష్టమంలో ఉన్నటువంటి శని, ద్వాదశంలో ఉన్నటువంటి కుజుడు మిమ్మల్ని చాలా నష్టపరుస్తాడు, చాలా కష్టపెడతాడు. కాబట్టి ఈ రాశివాళ్ళు ఎవరైనా వేరే వాళ్ళతో కలిసి సొంత వ్యాపారం చేయటం కానీ, జాయింట్ వ్యాపారం చేయటం కానీ, ఎవరికైనా చీట్లు పాడుకునే వాళ్ళకి లోన్లు ఉండటం, చీట్లు పాడుకునే వాళ్ళకి హామీ సంతకాలు పెట్టడం కానీ, బ్యాంకీ లోన్లు తీసుకునే వాళ్ళకి హామీ సంతకాలు కానీ పెడితే ఖచ్చితంగా వాళ్ళు ఎగ్గొట్టిపోతారు. సర్వస్వం అమ్మి మీరు కట్టినా కూడా మీ బాకీలు తీరవు.
ఇది మీరు చేసుకున్న పొరపాటు వల్ల మాత్రం మీకు జరుగుతుంది. జాతకం అంతా బాగుందండి, నాకు ఇట్టా పోయిందని అడగొద్దు. నువ్వు చేసే పొరపాటు వల్ల నీకు వస్తుంది. ఎప్పుడు కూడా వాళ్ళు ఎట్లా ఉంది, ఇద్దరు నోట్లు రాయించుకొని అప్పిచ్చేవాళ్ళు. వాళ్ళు చెక్ ఇచ్చి అప్పు అప్పు తీసుకుంటున్నారు. చెక్ ఇచ్చినా లేదు, నోటు రాసినా లేదు, ఏమి చేసినా లేదు. ధర్మంగా ఇచ్చినటువంటి వాడి డబ్బులు తిరిగి రావటం లేదు. రౌడీజంగా ఇచ్చిన వాడి డబ్బులే తిరిగి వస్తున్నాయి. ప్రభుత్వం కూడా రౌడీకి అప్పు ఇచ్చి ఆ అప్పు రాక ఏమీ చేయలేక వదిలిపెట్టిన వాళ్ళు కూడా ప్రభుత్వం కూడా చాలా చోట్ల కనబడుతోంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎక్కడా ఎటువంటి హామీలు కానీ ఎటువంటి జాయింట్ వ్యాపారాలు కానీ చేయబాకండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీ జాతకం ఎట్లా ఉందో చూసుకొని దానికి తగిన దోషాలకి తగిన ఉపాయం, దానికి తగిన దోషాలకి తగిన పూజలు చేయించడం, మీ దోషాలు చెప్పడం జరుగుతుంది. తర్వాత ఈ రాశి వాళ్ళకి వివాహం కావటానికి బాగా మంచి దగ్గర అవకాశం కనపడుతోంది. ఈ వివాహం అనేది కూడా చాలా ప్రమాదకరంగా ఉంది. ఎట్లా ఉందంటే, రూపాయి ఉందండి, మొట్టమొదట వెండి రూపాయి వచ్చింది. తర్వాత సేమ్ వెండి రూపాయలలాగా సత్తు రూపాయి వచ్చింది. ఇప్పుడు స్టీల్ రూపాయి వచ్చింది. ఈ రోజున మరి ఒక్క వెండి రూపాయి వెయ్యి రూపాయలు ఖరీదు వచ్చింది. ఒకప్పుడు వెండి రూపాయి రూపాయి కిందే చలామణి అయింది. ఆ రోజు అట్లా ఉంది, ఈ రోజు ఇట్లా ఉంది. కాబట్టి కాలమొక రీతి గడపవలయు. ఒక్కొక్క కాలం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎంత బాగున్నా కూడా మరి ద్వాదశంలో ఉన్న కుజుడు వల్ల మీకు, అష్టమంలో ఉన్న శని వల్ల మీకు చాలా నష్ట కష్టాలు రావటం ఖాయం. కాబట్టి మీరు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ముందు జాతకం చూపించుకొని దాని దోషానికి తగినటువంటి ఉపశమనం చేసుకోండి, మీకు చాలా బాగుంటుంది. ఇవాళ నేను చెప్పినటువంటి మాటని మీరు అశ్రద్ధ చేస్తే ఎట్లా ఉంటుందో చెబుతా. నేలంతా గట్టి నేలే, బురదేం లేదు, రాయుంది. కానీ ఇదంతా తవ్వటం ఎందుకని నాబోటి వాడు పైనుంచే ఇల్లు కట్టాడు. రెండు అంతస్తులు వేసేపటికి మొత్తం కూలి పట్టమే కాక పక్క మనుషుల మీద కూడా పడ్డది. వాళ్ళు ఎవరన్నా దెబ్బల దగ్గర చస్తే నీకు ఖర్చులు పడ్డాయి. నీ కట్టిని కట్టింది నష్టపోవటమే కాక వాళ్లకు దెబ్బలు తగలటం వల్ల నీ మీద కేసు అయింది. తర్వాత ప్రభుత్వం కూడా సరైన పర్మిషన్ తీసుకొని మరి ప్రభుత్వం ఇచ్చిన ఇంజనీరింగ్ సలహాలతో కట్టకుండా నీ ఇష్టానుసారంగా ఇల్లు కట్టినందువల్ల ప్రభుత్వం కూడా నీ మీద చర్య తీసుకుంటుంది. మరి నీవు తెలివి తక్కువగా చేసినంత పని వల్ల ఎంత నష్టపడ్డారో ఇప్పుడు మీ జాతకరీత్యా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ జాతకం కనుక చూపించకపోతే, నీ ఉదాహరణకి చెప్పా, ఫౌండేషన్ లేకుండా ఇల్లు కట్టి మొత్తం నష్టపడి తన్నులు తిని ఊరు వదిలిపెట్టి పారిపోయే పారిపోయే పరిస్థితి ఎట్లా వచ్చిందో అట్లా మీరు నష్టపడతారు. అట్లా నష్టపడకుండా ఉండాలి అంటే ఆ దోషానికి తగినటువంటి పరిహారం చేసుకోండి, మీ జాతకం బాగుంటుంది. వేముల వల్ల చెట్లు పెరిగాయి, చెట్ల వల్ల కాయలు వచ్చాయి, కాయల వల్ల పండ్లు వచ్చాయి. ఇవన్నీ తిన్నందువల్ల మీకు జ్ఞానం వచ్చా. ఈ జ్ఞానం వచ్చిన తర్వాత నీ తల్లిదండ్రులు స్కూలుకో హై స్కూలుకో కాలేజీకో పంపించి చదువు చెప్పించారు. నీకు ఉద్యోగం వచ్చింది, నీ వయస్సుకి నీకు పెళ్లి చేశారు, నీకు భార్య వచ్చింది. ఎంతసేపు ఇప్పుడు కలుగుతున్న పిల్లలు ఎట్లా ఉన్నారు? చదువుకోమంటే వినరు, బతిమిలాడో కష్టపడో ఏదో రకం చెప్పు పిల్లలు చదివిస్తారు. సరే చదువుకుంటారు, ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి. పెళ్ళి అంటే ఏరా పెళ్లి చేసుకోరా, నాకు ఇప్పుడు వద్దు. ఎందుకనరా, కాదురా వయసు పెరిగిపోతుందిరా, నాకు వద్దు. అసలు చేసుకోవచ్చా, చేసుకుంటా. ఎప్పుడు చేసుకుంటారా, నాకు టైం కావాలి. ఇట్లా ఇట్లా కాలం గడుపుతారు. కాలం గడిపిన తర్వాత మా బోటి వాళ్ళ దగ్గరికి వస్తారు వాళ్ళు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చామండి, మా అబ్బాయికి పెళ్లి చేసుకోమంటే చేసుకోవట్లేదు, ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా చెడగొట్టుతున్నాడు అంటే నా బట్టి వాళ్ళని చూసి, అయ్యా మీ అబ్బాయికి ఇదివరకే పెళ్ళి అయిపోయిందని చెబుతాను నేను. పెళ్ళి అయిపో అమ్మ మా అబ్బాయి అట్లాంటి వాడు కాదండి, చాలా మంచివాడండి, జీతం తీసుకొస్తాడండి, మాకే ఇస్తాడు, ఈ మధ్య కాస్త జీతం ఇవ్వటం లేదు, వాడుకుంటున్నాడు, జలసా చేస్తున్నాడు, మంచి మంచి గుడ్డలు కొంటున్నాడు, కానీ సగం కూడా జీతం ఇవ్వట్లేదు, కానీ వాడికి ఏ అలవాట్లు లేవంటారు. ఏ అలవాట్లు లేకపోతే గట్టిగా నిలేసి, మేము పెద్దవాళ్ళం అయిపోయినాం, ఇవాళ రేపు చచ్చిపోతాం, మేము చచ్చిపోయిన తర్వాత నీకు ఎవరినా దిక్కు, నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే, మంచి సంబంధం మనకు తెలిసిన వాళ్ళు నువ్వు చేసుకో అంటే వాడేమంటాడు, నాకు మీరు చూసిన సంబంధం అక్కర్లేదు. అరే ఏంటిరా, నేను పెళ్లి చేసుకోను. మరి పెళ్ళి ఎట్లాగురా, నా ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకుంటా, నేను చెప్పిన అమ్మాయికి నిచ్చి చేస్తే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే చేసుకోను అంటాడు.
సేమ్ ఇదే జరిగింది. వాడి తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చారు. వాడికి పెళ్ళైపోయిందయ్యా అంటే, పెళ్ళంటే శాస్త్రయుక్తంగా పెళ్ళి కాలేదు కానీ అన్నీ అయిపోయినాయి అబ్బాయికి. ప్రేమికురాలుంది, అన్నీ గడిచిపోయినాయి, పిల్లలు కూడా పుట్టారయ్యా వాడికంటే. మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు అన్నాడు. సరే, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఓ నాలుగు ఐదు నెలలు అయిన తర్వాత వచ్చాడు. ఆ పిల్లవాడి తండ్రి ఏజీ ఆఫీసర్. వా ఆ తండ్రి బారసాలు నేను చేయించాను, ఆ తండ్రి పెళ్ళిని చేయించా. వాడు నన్ను నమ్మలే. కొడుకు మంచిదనాన్ని చూసుకొని కొడుకు మీద ప్రేమతో కొడుకు మాటలు నమ్మాడు కానీ నా మాట నమ్మలే. నాలుగు నెలల తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఎక్కడో పార్కులో కనపడతారు. పార్కులో కనపడంగానే ఏమిట్రా అంటే, అమ్మాయి మాతో కాల్ కాలేజీలో చదువుకున్న అమ్మాయి, మేము అంతా మాట్లాడుకుంటాం అంతేగాని ఏముండదు. అదేంద్రా మాట్లాడుకోవడం, ఇద్దరు కలిసి తిరగటం ఏంద్రా, ఏం లేదురా నీకేం లేదు పో, నువ్వు చదువులేదు సంధ్య లేదు పోమని ఉన్నారు. ఇక కాపేస్తే వీళ్ళు రోజూ కలిసి తిరుగుతూనే ఉన్నారు. చివరికి ఏమిటా అని గట్టిగా అంటే, నేను ఈ అమ్మాయిని అయితే చేసుకుంటా, లేకపోతే చస్తా, ఇది పరిస్థితి. ఆ పరిస్థితుల్లో వాడు వచ్చి నాతో, అయ్యా నేను పొరపాటు మాట్లాడాను, నా తప్పేను, నా పిల్లవాడు ఇట్లా ఎదురు తిరిగాడు, ఏం చేయమంటావు అంటే, ఆ పిల్ల బాగా భాగ్యవంతులు, కోటీశ్వరులు, కోట్లు కొన్ని వందల వేల కోట్లు ఉన్నవాడు. ఆ పిల్లని వాళ్ళు చేసుకుంటారు అని నమ్మకం లేదు. మరి నువ్వు పో, వాళ్ళు నడుగు లేకపోతే చస్తానంటున్నాడు అన్నాడు. మరి నువ్వే అడగవాకరా, వీడేమో తెలగ, పిల్ల తల్లిదండ్రులు కమ్మ చౌదరి, వాళ్ళు ఇష్టంగా ఉంటే బాగానే ఉంటుంది, ఇష్టం లేకపోతే నువ్వు ఇంట్లో కూడా బయటికి రావురా, నీ పిల్లవాడు చేసిన తప్పు అన్న. చివరికి అట్లా రెండు మూడేళ్ళు మెదలకుండా ఊరుకున్నారు. ఆ పిల్ల వాడిని వేధించింది, మీ వాళ్ళు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే చేసుకుంటా అన్నాడు. చివరికి తల్లిదండ్రులే వచ్చి, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తామయ్యా, మరి మేము అంత బీదవాళ్ళం అండి, అంతవాళ్ళం కాదు, ఏమక్కర్లే, మాకిద్దరు ఆడపిల్లలే, మాకు వేల కోట్లు ఉన్నాయి, మీ పిల్లవాడిని పరిశీలించాం, మీ పిల్లవాడు చాలా మంచివాడు, మా పిల్లని ఇస్తాను చేస్తాం అన్నారు. మళ్ళీ అప్పటికి అప్పుడు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు అంతకుముందే వీళ్ళిద్దరు డేట్ ఆఫ్ బర్త్లు ఎట్లా ఉన్నాయో చూపించుకున్నారు. వీడు కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూపించాడు. బాగానే ఉందయా, వాళ్ళు ఇష్టపడితే చేయమన్నా చేశారు చేశారు. వాళ్ళు ఆస్తులు కూడా బాగా ఇచ్చారు, బాగున్నారు. ఒకళ్ళేమో ఇట్లా అయినారు. కొంతమంది ఏమవుతుంది, ఇద్దరు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. అంతకుముందు వీళ్ళే వాళ్ళు, వాళ్ళే వీళ్ళు. ఇక ఇంట్లోకి రాగానే నువ్వు బీటెక్ చదివావు, నేను బీటెక్ చదివా, నేను ఇల్లు చిమ్ముతా, నువ్వు అంట్లు తోము అనే లెవెల్లో ఉంటుంది పెళ్ళాం. అత్తగారంటే లెక్కలేదు, ఏంది మేము ఉద్యోగం చేస్తున్నాం నువ్వు వండి పెట్టు, పోనీ వండి పెట్టిందనుకో నువ్వు సరిగా చేయటం వంట చేత కాదు. చివరికి అట్లా జరిగి ఇట్లా జరిగి నీ అమ్మ వల్ల నాకు తగాదా వస్తుంది కాబట్టి వేరే కాపురం పెడదాం, లేకపోతే వెళ్ళిపోతాడు. వీడేం చేస్తాడు, తల్లి మీద ప్రేమ, ఇట్లా వదిలి పెడతానంటే వెళ్ళిపోయి పుట్టింటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి పిల్లవాడి తల్లిదండ్రులు మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టుకి ఈడ్చి వీళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ కోట్లు మాకు ఇస్తే విడాకులు ఇస్తాం, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, వీళ్ళు విడాకులు ఇవ్వలేరు, మరి విడాకులు ఇవ్వడానికి డబ్బులు లేవు, వాళ్ళు విడాకులు ఇవ్వరు. ఈమెమో బాగా మంచి వర్తన గల మనిషి, ఎవరి దగ్గర ఎట్లా ప్రవర్తించాలో తెలుసు, ఆమెకు కావాల్సినవన్నీ జరిగిపోతున్నాయి. ఇవాళ మగపిల్లవాడికి ఆడపిల్ల దొరకటం కష్టంగా ఉంది, వీడికేమో పెళ్ళి కాదు, ఆమెకి పెళ్లితో అవసరం లేదు. చివరికి వాడు ఏది బారైపోయి వాడికి యాభై ఏళ్ళు వచ్చి వాడి పెళ్ళి కాలేదు. పోనీ కోర్టులో విడాకులు ఇచ్చారా? విడాకులు ఇవ్వలేదు. జీవితాలు స్పాయిల్ అయిపోతున్నాయి. ఇది కాకుండా ఇంకో విషయం చెబుతా. మరి పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకోగానే ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. ఈ ప్రేమ ఎంతవరకు కొన్నాళ్ళ పాటే, ఒక పిల్ల పుట్టేంతవరకే. కాస్త ఆమెకు ఆపరేషన్ చేసి ఆ పుట్టిన బిడ్డను తీసేవరకు ఆమెకు కాస్త శక్తి తగ్గుతుంది. ఈయన చెప్పిన మాట ఆమె విందు. చివరికి ఉద్యోగం చేసే చోట ఈయనతో పాటు ఇంకొక ఆమె ఉంటుంది, మొగుడు వదిలిపెట్టిన ఆమె, ఆమె ఈ నెంబర్ పడుతుంది, ఈమె ఆయన కలుస్తారు. చివరికి అదేమంటే నీవు నాకు అసలు అక్కర్లేదు వెళ్ళిపో అంటాడు. చివరికి వీడు దాంతో ఉంటాడు. చేసుకున్న భార్యకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆమెమో పుట్టింటికి వెళ్ళిపోతుంది, ఈ పిల్లలేమో నాయనమ్మ తాత దగ్గర ఉంటారు. తల్లిదండ్రులు ఏం చేస్తారమ్మా, ఇన్నాళ్ళు ఎట్లాగూ నువ్వు పెళ్లి చేసుకో, ఓ సంబంధం చూసి పెళ్లి చేస్తారు. సరే, ఆమె పెళ్లి చేసుకుని హాయిగా సుఖంగా ఉంటుంది. ఈయనకు పుట్టిన పిల్లలు నాయనమ్మ తాత దగ్గర పెరుగుతూ ఉంటారు. ఈయన దగ్గర డబ్బులు మొత్తం అయిపోయేంత వరకు రెండో భార్య కొత్తగా కలిసిన ఆమె బాగా శుభ్రంగా గుంజుకొని తిని అంతా అయిపోయిన తర్వాత పోరా నువ్వెవడో అంటుంది. శాస్త్రం దొరుకుంది ముతక శాస్త్రం, ఉన్నది పోయే ఉంచుకున్నది పోయేట. ఉన్న భార్య చక్కగా పిల్లల్ని కానీ చక్కగా ఉన్న భార్యతో వైరం పెట్టుకొని భార్యను పోగొట్టుకొని కొన్ని బుద్ధి వచ్చినప్పుడు వస్తుందంటే ఆమె ఇంకో పెళ్లి చేసుకుండే, ఈమె దాన్ని ఏమో పోయా, నీ ఉద్యోగం బాయా, నీ పిల్లలు అనాథలైపోయినారు, నువ్వేమైనావు శుభ్రంగా తాగుడుకు అలవాటు పడ్డావు, దేవదాసు అయిపోయినావు. చూడండి ఎంత చెరుపో చూడండి. మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్క భార్యతోటే ఉండాలి.
పరాయి స్త్రీతో ఉండటం వల్ల నీ పిల్లలు అన్యాయం అయిపోయినారు, నీ తల్లిదండ్రులు అన్యాయం అయిపోయినారు. ఇటువంటి మహాపాపాలు చేసిన వాళ్ళకి ఎన్ని గ్రహశాంతులు చేస్తే మంచి జరుగుతుంది. అది ఇప్పటికైనా అందరూ తెలుసుకోండి. నేను ఎవరిని గురించి కాదని చెప్పేది, ఎవరో చేశారని కాదు చెప్పేది. ఇట్లా జరుగుతుందో లేదో మీరు బాగా ఆలకించండి, చూడండి. లాయర్లు కూడా ఏం చెబుతున్నారు, కోర్టు నిండా అవే కేసులు పెరిగిపోయినాయి. ఇది పరిస్థితి. ఈ పరిస్థితి వల్ల చాలా కష్టాలు నష్టాలు ఎక్కువ అవుతున్నాయి. దీనివల్ల స్వార్థం ఎక్కువైపోతుంది. ఎవరికి వాళ్ళ స్వార్థం. డబ్బులు సంపాదిస్తే ఎక్కువ సంపాదించుకోవాలి, ఎక్కువ మూట కట్టుకోవాలి. ఒక ఈ డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి, నీ భార్య గారు ఇంకా నలుగురితో కలిసి తిరగాలి, పది మందితో తిరగాలి. ఇట్లా తిరిగితే వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? నిన్ను శుభ్రంగా గొరుగుతారు. ఇట్లాంటి పరిస్థితుల్లో సంపాదన ఉండి అన్నీ ఉండి భ్రష్టుత్వం బట్టి దిక్కులేని వాళ్ళే తాగి రోడ్ల మీద పడి ప్రాణాలు విడుస్తున్నారు. ఎంత అభివృద్ధికి రావాల్సిన వాళ్ళు ఎంత చెడిపోయినారో ఆలోచించండి. అటువంటి వాళ్ళని చూచి వాళ్ళకి బుద్ధి చెప్పటమే కాక మీరు కూడా అపసవ్యమైన దారికి పోకుండా ఉండి బాగుండటానికి చెబుతూ ఉన్నాను. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు గ్రహస్థితులు బాగాలేవు. దానివల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది. స్వస్తి.